మంచు వాగుల ఫోర్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. ఫోర్కే లేపిరు, లోడింగ్ అది స్టార్ట్ అయిందని చెప్పేసి. ఎంత దగ్గర ఉన్న బండి అంత దూరం కనపడుతుంది చూడండి, ఎట్లా కనపడుతుంది చూడ మంచుకి. దగ్గర ఉంది బండి, అస్సలు కనిపించడే కష్టం ఉంది అంత మంచు. ఆ లైట్ వెళ్తురు చూస్తే ఏమన్నా కనపడుతుందా, చిన్న చిన్న కుప్పలు తప్ప. కానీ గ్రేట్, ఫోర్ థర్టీకే ఫోర్కే లేపిర్రు, ఫోర్ థర్టీ వరకు వాగులకు వచ్చేసింది బండి. కానీ అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, ముప్పై తొమ్మిది వందలు అంట. మళ్ళీ సొసైటీ అలాగా, ఇప్పుడు కాంటా డబ్బులు అలాగా, జేసీ బోన్కి అలాగా, ఇన్ని అంతమందికి ఇన్ని రకాలుగా పైసలు వసూలు చేస్తున్నారు వాళ్ళు. చాలా ఘోరమైన పరిస్థితి ఉంది వాగులో అయితే ఈ అబ్బాయిగూడెం ర్యాంప్లో. తొందరనే లోడింగ్ స్టార్ట్ చేస్తారు కానీ ఏం లాభం, తొందరగా స్టార్ట్ చేస్తే ఏం లాభం లేదు. సిచ్యువేషన్ మొత్తం గోల్. ఈ పైసలు ఇట్లా తీసుకురని ఓనర్లాగా చెప్తే ఓనర్ అట్ట తీసుకురని అని అంటారు. వీళ్ళనేమో ఇట్లా ఉంటుంది. ఏంది ఇరవై తొమ్మిది వందలు, అది సొసైటీ రెండు వందలు, కాంటా మళ్ళీ ఎంతనో, జేసీ బోన్కి ఎంతనో, ఇంకా రెండు బాకీ ఉన్నాయి. ఇట్లా నడుస్తుంది అబ్బేగూడెం ర్యాంప్లా. ఎంత పెద్ద గుట్ట లెక్క ఉంది చూడది, అంత లోతులకి వెళ్ళి తీసుకొచ్చి ఈడ పోసి కుప్ప పోసి కొడుతురు. ఇక ఇక బండి వెనక బండ్లు వస్తూనే ఉన్నాయి అన్నీ. కానీ హైట్ మాత్రం అంత హైట్ తవ్విరు, దగ్గర దగ్గర మూడు గజాలు ఉంటుందేమో, మూడు గజాలు ఉంటుందేమో హాలు. కొంచెం ఎండ వెళ్ళింది, ఎండ వెళ్ళి మంచు అంతా పోతుంది ఇప్పుడు. ఇప్పుడే ఇక్కడ ఎండ వెళ్తుంది ఇప్పుడే. ఇందాక లోడు వాగులకు పోయినప్పుడైతే విపరీతమైన మంచు, ఆ మంచు బా అసలు ఏం కనపడతలేదు బండి దగ్గర ఉన్న బండి కూడా. ఇప్పుడు కొంచెం పర్లేదు ఇక, ఎండ వెళ్తుంది కదా, తగ్గుతుంది ఇక. చెప్తా ఈ సంగతి నెక్స్ట్ చెప్తా తర్వాత.
ఐదున్నరకు లోడ్ అయిన బండి ఇప్పుడు కాంటా పెట్టుకొని ఇప్పుడు బయటకు వెళ్తా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత అవుతుంది టైము? పది పది గంటలకు బయలుదేరుతున్నా కాంటకాడికించి. ఇంతసేపు కాంటకానే ఉన్నాం. పది తొమ్మిది ఫైవ్ ఐదున్నర నుంచి ఇప్పటిదాకా కాంటకాడ. చూడు ఇక మా డ్రైవర్ సాబ్ మంచిగా అన్నాడు ఇక నిద్ర తీస్తుండు. పొద్దున్న లేదు రాత్రి లేదు, ఎప్పుడు పడితే అప్పుడు నిద్ర తీస్తుండు ఇక. అమ్మ నిద్ర అంటే బంగారం ఉన్నట్టు సార్కు. లేవు నాయన కాంటకాడ దిగుతారా, కాంట పెట్ట ఇబ్బంది అవుతుంది అంటే కూడా ఆడ కాంటకాడ దిగి దిగలే. ఇక నేనే దిగినా నేనే పెట్టుకొని వచ్చేసిన. ఇక ఏం చెప్తాం ఇక. ఒక్కసారి బర్రెలన్నీ రోడ్డు మీద కొట్టిరు, లొల్లి పెట్టుకుంటాడు మళ్ళీ వాడు. ఏ అమ్మ ఏం మనుషులు ఏం అర్థం కాదు. బండ్లు ఎట్లా పోతాయి ఈ రోడ్డు మీద? మొత్తం రోడ్ అంతా బ్లాక్ చేసి పెట్టినాక ఈ బైకులు పెట్టిరు, అటు అది పెట్టిరు, మళ్ళీ మీదకి రుబాబు చేసి మాట్లాడుతున్నారు. ఏం చెప్తాం ఇక. ఒక్కసారి బర్రెలన్నీ రోడ్డు మీద కొట్టుకొని వచ్చారు, ట్రాఫిక్ జామ్. ఏమన్నా అంటే లారీలు జామ్ చేసినా మాట్లాడతారు. ఈ బండికి మడిగాళ్ళకు భలే రాసిరు కదా చీపో అని, బాగుంది. అవి ఎంతసేపు అయిపోయి దగ్గర దగ్గర పది ఇరవై నిమిషాలు పైన అవుతుంది అవి నడవాటి బర్రెలు. ఒక్కటన్నా పక్క జరుగుతలేవు. ఇంకా వీడు చూడు పక్కకు పక్కకు పో అంటుండు, ఎటు పక్కకు పోతారు ఏం కథ. ఈ మంద మంద ఒక్కసారి రోడ్ల మీదకి వచ్చినాయి. నిన్న నేను డ్యూటీకి వెళ్ళినా అండి. డ్యూటీకి వెళ్తే మా ఓనర్ ఏం చేసిండంటే వేరే డ్రైవర్ని ఇచ్చి బండి పంపించిండు. ఒక ట్రిప్ తెచ్చిండు అతను. ఒక ట్రిప్ తెచ్చిన తర్వాత కథం ఇక రెండో ట్రిప్లో పోయిండు. పోయి బండి ఆడ పెట్టుకొని మంచిగా తాగిపోయినాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేపడంట. మళ్ళీ నేను హైదరాబాద్కి నుంచి పోయి బండి తీసుకొని వచ్చిన. మళ్ళీ ఇగో ఇప్పుడు వచ్చిన బండి తీసుకొని హైదరాబాద్కి నుంచి పోయి ఆ మంచిగా తాగిండు పన్నాడు. ఇప్పుడు న్యాయం కూడా వస్తుంటే కూడా తాగినాడు పన్నాడు కథం. ఇంకా వేరే పని లేదు ఇక ఆయనకు. కనీసం ఒక రైట్ ఎప్పుడు ఒక లెఫ్ట్ ఎప్పుడు మరి ఏం చేస్తుంది, లోడ్ అవుతుందా అన్లోడ్ అవుతుందా ఏది అని ఆలోచన ఏమీ లేదు. మంచిగా తాగిండు పన్నాడు ఈ ప్లేస్లో పన్నాడు ఇక మంచిగా. ఇప్పుడు ఎక్కడ మన జనగం దాటినాక అన్నం తిందామంటే అప్పుడు లేచి అన్నం తింటున్నాడు. అన్నం తింటాక లేచిండు ఇక అప్పుడు. ఈ ఏం చెప్తాం ఇక గట్లా ఉన్నాడు ఆయన. ఏం డ్యూటీ చేస్తాడు? నాకు మళ్ళీ ఏమనంటే రెండు లారీలు ఉన్నాయి అది ఇది ఏమంత మంది అయినాక ఎవరో ఒక ఫోన్ చేసి కిరాయిలు గిరాయిలు అని చెప్తున్నాడు.
ఏంది తాగి బండి నడపడం ఏంది, తాగి సోయి లేకుండా వండుడు. అరే నాకైతే చిత్రం అనిపించింది, ఎట్లా అంత సోయి లేకుండా వంటే ఎట్లుంటుంది. నేను ఇంత ఇప్పుడు వచ్చేదానికంటే ముందు పెట్టినా, అదే నేను వండుకున్నది వీడియో తీసి పెట్టినా, ఎట్లా వండినా చూడండి ఒకసారి మీరు. అరే ఘోరమైన లెక్క ఉంది, గట్లయితే ఏడా అవుతుంది, ఎట్లా అవుతుంది? కనీసం జర ఆలోచన చేసుకోవాలి కదా. మరి మనం పోయినాము బండి తీసుకొని, యాభై లక్షల బండి తీసుకొని బ- బయటికి వెళ్ళినప్పుడు ఎట్లుండాలి? బా బరువు బాధ్యత అనేది లేకుండా బండి నడిపితే. ఇప్పుడు ఏం కాలే కాబట్టి సరే, ఓనర్ సేఫ్, డ్రైవర్ సేఫ్. జరగరాంది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు? ఏంది అది? ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడనో చాలా దూరంకి వెళ్ళి ఖమ్మం దగ్గరికి వెళ్ళి వచ్చిండు ఆయన. ఖమ్మం దగ్గరికి వెళ్ళి వచ్చిన డ్యూ డ్యూటీ మంచిగా చేసుకోవాలి కదా. ఈ ప్రాబ్లం లేకుండా మంచిగా రిమార్క్ లేకుండా చేసుకుంటే ఇప్పుడు ఆయన ఎందుకు పంపిస్తాడు? ఆయనకి ఎంత సఫర్ అయ్యి ఉంటే నన్ను ఇంత దూరం హైదరాబాద్కి వెళ్ళి మళ్ళా ములుగు వరకు పంపిస్తాడు. మరి ఇప్పుడు ఆయనకు డబల్ ఖర్చే కదా. ఇప్పుడు నాకు బస్ కిరాయిలు వేస్ట్, ఇప్పుడు ఈయనకి ఇది వేస్ట్, రెండు ఎన్ని రకరకాలుగా మన లాసే కదా. ఇప్పుడు నేను ఆగం ఆగం వేరే బయటకు వేరే పని పోయేది ఉంటే ఆ పని కాడికి తొందరగా వచ్చేసిన. ఎందుకంటే బండి ఆడ ఆగింది అంటే ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తాయి కదా. మనకు ఆగినా మన పైసలు మనకు వస్తాయిలే అని ఆలోచనతోటి సరే పోదామని వచ్చేసిన నేను. కానీ ఇట్లా చేయడం తప్పు కదా, తాగి పండుకొని ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఇష్టరాజ్యంగా చేసుకుంటే. ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అక్క వాళ్ళ బా బామ్మర్ది ఎవరో వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ లేపడు, వాళ్ళకి సమాధానం చెప్పడు. అయ్యే ఫోన్ వస్తుంది లేవా అంటే లేవడు. అరే అమ్మ ఏం మనిషి ఉన్నాడు నాకు ఏం అర్థం కాలేదు. ఇక ఇక లాస్ట్కి చెప్పేసిన, ఇక వదిలేసిన నేను ఏమని చెప్పుడు కాదు. కానీ ఇక అన్నం తినేటప్పుడు కూడా లేపొద్దు అనుకున్నా, కానీ లేచి కూస్తున్నాడు. నేను అన్నం తింటానికి పోతున్నా అంటే సరే మరి పా అని అన్నాడు. పోయినాం. పోయేసరికి ఆ ఉన్న పైసలని మందు పెట్టిండు, రూపాయలే జేబులో. మళ్ళీ దాని కూల్ వాటర్ బాటిల్, ఐబీ క్వా ఐబీ క్వార్టరు ఒక్కసారి నైంటీ మొత్తం తాగేస్తున్నాడు. ఒక్కొక్కరు మామూలుగా తాగడంలో ఏం చేస్తారంటే నైంటీ తాగినా ఏది తాగినా కొంచెం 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 తాగుతారు. అట్లా మూతి పెట్టిండా తీసి పారేస్తున్నాడు గ్లాస్. అరే కథం ఇటు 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 ఊతాడు, పంటాడు. ఇక ఇక ఊపి పీకి పీకి లేపినా లేవాడు. ఇగో నేను ఏటూరు నాగారం పోయిన తర్వాత లేపు, నేను అక్కడ నుంచి ఊరికి వెళ్ళిపోతా అంటాడు. ఏటూరు నాగారం పోయిన తర్వాత లేపితే లేవాడు. ఇంకా సరే లేవాడు కదా అని చెప్పి అట్లనే తీసుకొని వెళ్ళిపోయినా వాగుల దాకా. ఆ వాగులో కూడా లేవలే, ఏం నాకు హెల్ప్ చేసినది ఏం లేదు. తర్వాత పొద్దుగాల పొద్దుగాల ఎంత ఆరు గంటలకు ఆరున్నరకు లేచిండు. కథం వాడు బైక్ కూడా కనిపించిండు, చాయ్ ఆయన చేసిండు, చాయ్ అవతల వారబోసిండు, కథం బైక్ ఎక్కిపోయిండు. పోయిండు, మళ్ళీ క్వార్టర్ తెచ్చుకొని తాగిండు, పోయినాడు. మళ్ళీ ఏమన్నాడు తాకముందుకు, అన్న నన్ను ఏటూరు నాగారం దగ్గర పోగానే లేపు అన్నాడు. పోయినాడు, తాగిపోయినాడు. మళ్ళీ ఏటూరు నాగారం పోయినాక లేపుతాడు, లేస్తాడు. ఇక ఆడికెంచి ఏడ లేపలే. ఇక ఇక వండుకొని ఏమన్నా నేను హైదరాబాద్ నుంచి పెడతా అని చెప్పేసి హైదరాబాద్ దాకా తీసుకొని వచ్చిన. ఇప్పుడు మా ఓనర్ ఫోన్ చేస్తే వెళ్ళి ఇట్లా అంటుండు ఓనర్ అనేసరికి ఇక చదువుకొని వెళ్ళిపోయిండు. పైసలు లేకుండా ఛార్జీకి లేకుండా దూరంకి వెళ్ళి వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడతారు ఛార్జీకి లేకుండా ఉంటే. గంత సోయి లేకుండా ఉంటే ఎట్లా అవుతుంది, ఏమవుతుంది? ఓసారి అయితే ఏంది ఎటు పోతుంది సమాజం అనిపిస్తుంది. అట్లా ఉంటుంది పరిస్థితి, అట్లా తయారైపోయారు. మా ఛానల్ కనుక కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you last వరకు చూసినందుకు. ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను లాస్ట్ వరకు చూసినందుకు మా వీడియోలు.